Audio Jungle. Audio Jungle.
Hello అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎప్పుడూ చెప్పుకునే విధంగానే ఫస్ట్ అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. దాంతోపాటు వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదైతే సాటర్డే వ్లాగ్. సాటర్డే ఈవినింగ్ టైంలో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సాటర్డే అందరికీ ఎలా గడుస్తుందో నాకు తెలియదు, కానీ నాకైతే ఫుల్ హెక్టిక్గా బిజీగా గడుస్తుంది. క్లీనింగ్లు, తుడవడాలు, ఉతకడాలు అన్నీ నేను ఆ రోజే పెట్టుకుంటాను కాబట్టి నాకు చాలా ఎక్కువ పనులు అయితే ఉంటాయి సాటర్డే రోజు.
మా వాళ్ళు అయితే జియో హాట్స్టార్లో మంచిగా మిరాయి మూవీ వేసేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా మార్నింగ్ టైంలో ఇంటి ముందు ముగ్గు పెట్టడానికి కుదరలేదు. సో ఇంక ఈవినింగ్ టైంలో అయితే ముగ్గు పెట్టేశాను. నాకేంటంటే ముగ్గు అనేది ఒక ఎమోషన్. ఇంటి ముందు కంపల్సరీ ముగ్గు ఉండాలి, లేదంటే నాకు కొంచెం నెగిటివ్గా అనిపిస్తుంది. ఈ vlog short and sweet vlog. ఈ వ్లాగ్లో నేను ఒక మంచి హెల్దీ రెసిపీని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. పక్కా కొలతలతో very rich protein and fibre ఉన్న రెసిపీని అయితే షేర్ చేస్తాను. అండ్ ఆ రెసిపీతో పాటు నా ఈవినింగ్ డైలీ రొటీన్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మా గులాబీ చెట్టు చూడండి, మస్తుగా ఫ్లవర్స్ వచ్చినాయి, ఎల్లో కలర్వి. ఎల్లో కలర్ రోజెస్ని చూస్తే నాకు మనసు పీస్ఫుల్గా అనిపిస్తుంది. భలేగా బాగా వచ్చినాయి, 4 ఫ్లవర్స్ వచ్చినాయి. ఆ ఫ్లవర్స్ని ఈరోజు కట్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను కానీ బట్ నాకు అంత తీరిక లేదు, పనులతోనే సరిపోయింది డే మొత్తం. గులాబీ చెట్టు మాత్రం చాలా అంటే చాలా హైట్ పెరిగిపోయింది, కిందకి వంగిపోతుంది. ఈ ఫ్లవర్స్ని కట్ చేసిన తర్వాత ఆ కొమ్మల్ని కూడా కట్ చేసేయాలి. ఆ కొమ్మలతోటి ఇంకో మొక్కను కూడా పెంచొచ్చంట. ఎలా పెంచాలి ఏంటి అని మీకు ఏమైనా కొన్ని టిప్స్ తెలిస్తే నాతో షేర్ చేయండి, నాకు యూజ్ అవుతాయి. గులాబీ చెట్టు నాటిన కుండీలోనే ఎప్పుడో ఒక్క పుదీనా కొమ్మని అట్లా విసిరేసాను, అది బతికిపోయి కుండీ మొత్తం వచ్చేసింది. నేను బిర్యానీలోకైనా పలావుల్లోకైనా ఈ పుదీనానే ఎక్కువగా యూజ్ చేస్తాను, బయట కొనకుండా. అండ్ ఇక్కడైతే పిచ్చుకలు గూడు పెట్టినాయి. సో ఆ పిచ్చుకల కోసం పాడైపోయిన రైస్ని అయితే పెట్టాను. పాడైపోయిన రైస్ అంటే కొంచెం లైట్గా పురుగులు పట్టినాయి, ఇంకా ఇవి వాడుకోవడానికి ఎలాగో మనకు కుదరదు కాబట్టి అవైనా తింటాయి అని చెప్పేసి ఒక ప్లేట్లో వేసేసి అక్కడ పెట్టాను. ఇప్పుడే కాదు, మేము ఈ హౌస్లో జాయిన్ అయినప్పటి నుంచి మా ఇంట్లో పిచ్చుకలు గూడు పెడుతూనే ఉన్నాయి, మేము తీసేస్తూనే ఉన్నాం. బట్ ఇంక ఇప్పటికైతే తీసేయకుండా ఉంచేసాము. ఎన్నిసార్లు తీసేసినా అవి పట్టు వదలని విక్రమార్కుల్లాగా పెడుతూనే ఉన్నాయి. మళ్ళీ వాటి పాపం మనకెందుకులని ఇంక ఈ ఒక్కసారికైతే వదిలేసాము. అవి పిల్లలు పెట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తీసేసి పక్కన పడేయాలి. ఆల్రెడీ ఈవినింగ్ టైంలోనే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కోసం మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఆ బౌల్సే ఉన్నాయి, ఇంకేం లేవు. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి మా హస్బెండ్కి నైట్ డిన్నర్ కోసం రైస్ అయితే కడిగి పెట్టాను. నైట్ రైస్ చాలా తక్కువ వండుతాను.
జస్ట్ ఒక చిన్న బౌల్లో కొంచెమే కడిగి పెట్టాను, మా పిల్లలకి మా హస్బెండ్కి మాత్రమే. నేనైతే రైస్ తినను, ఉంటే ఏవైనా టిఫిన్స్ వేసుకొని తింటాను, లేదంటే స్కిప్ చేసేస్తాను. ఎంత డైట్ చేసినా ఎంత ఫుడ్ స్కిప్ చేసినా కానీ ఒక కొంచెం ఇంచు బరువు కూడా తగ్గినట్టు అనిపించట్లేదు. ఇదేదో మాయా మంత్రంలాగా అనిపిస్తుంది. అండ్ ఇంకో స్టవ్ మీద పాలు అయితే పెట్టేశాను. పాలు కాగిన వెంటనే మా పిల్లలకైతే తీసేసాను. మా పిల్లలకి పాలు తాపిస్తాను. ఎవ్రీడే అయితే పిల్లలకి పాలు ఏమీ ఇవ్వను, వీక్లో వన్స్ ఆర్ ట్వైసే ఇస్తాను. ఈ ప్యాకెట్ పాలు ఏమి అంత హెల్దీ కాదు, సో ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇస్తాను. పిల్లల కోసం పాలు పక్కకు తీసేసి ఇంకా మా హస్బెండ్ కోసం టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మిగిలిన పాలల్లో టీ పౌడర్ షుగర్ యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తే టీ రెడీ. చాలా సింపుల్గా తేల్చేస్తాను, డికాక్షన్ అలాంటివి అయితే ఏం పెట్టను. ఇంకా కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసిన కర్రీయే ఉంది. సో రైస్ పెట్టేసి ఆ కర్రీ వేసేసుకొని తినేస్తారు. సాటర్డే కొంచెం బిజీగా ఉంటుంది, అన్ని క్లీనింగ్ పనులు ఆ రోజే పెట్టుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే సండేకి మాత్రం ఏం పనులు బ్యాలెన్స్ ఉంచుకోను, జస్ట్ వండడం తినడం హాయిగా రెస్ట్ తీసుకోవడం మాత్రమే. ఇంకా యూట్యూబ్ పుణ్యమని వీడియోలు అప్లోడ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్లు ఇచ్చుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం సరిపోతుంది. సాటర్డే ఎన్ని పనులు చేసినా ఎంత రెస్ట్లెస్గా అనిపించినా మనసుకు మాత్రం ఎక్కడో హాయిగా అనిపిస్తుంది, ఎందుకంటే హౌస్ మొత్తం క్లీన్గా ఉంటుంది కాబట్టి. అది అసలు ఎక్స్ప్లెయిన్ చేసేది కాదు, అదొక పాజిటివ్ వైబ్ అంతే. హౌస్ క్లీన్గా ఉంటే మన మైండ్ కూడా నీట్గా క్లీన్గా ఉంటుంది. టీ పెట్టేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఇంక అండ్ రైస్ కూడా అయిపోయింది. ఇంకెలాగో ఈ నైట్కి కర్రీ చేసే పని అయితే లేదు, ఆల్రెడీ కర్రీ ఉంది కాబట్టి. ఇక్కడైతే మా పిల్లలకి స్నాక్స్ కోసం అయితే నువ్వుల లడ్లు ప్రిపేర్ చేస్తున్నాను. నువ్వులు, పల్లీలు, బెల్లం, ఎండు కొబ్బరి, యాలకులు, ఈ 5 ఐటమ్స్ మన దగ్గర ఉంటే చాలు, ఇంకెలాంటివి అవసరం లేదు. గ్యాస్ ఆన్ చేసి బెల్లంతో పాకం పట్టి నువ్వులు వేసి ఉండలు చేయాల్సినంత అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోద్ది. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. పక్కా కొలతలతో చెప్తాను, మీకు ఎక్కడ డౌట్ లేకుండా. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను కమెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. నువ్వులు మన హెల్త్కి చాలా మంచిది, ఆడవాళ్ళకి మరీ మంచిది. 30 ఇయర్స్ పైబడిన ఆడవాళ్ళందరికీ ఎముకల బలం తగ్గిపోతుంది. సో ఎముకల్లో గుజ్జు పెరగడానికి, ఎముకలు స్ట్రాంగ్ అవడానికి కూడా ఈ నువ్వులు యూజ్ అవుతాయి. చేసే కర్రీస్లో అయినా తినే ఫుడ్లో అయినా కొంచెం నువ్వుల్ని యాడ్ చేసుకోవడం, లేదంటే నువ్వులతో ఇలాగా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఒక లడ్డు, సాయంత్రం ఒక లడ్డు తిన్నా చాలు, మనకు కావాల్సినటువంటి ఇమ్యూనిటీ వచ్చేస్తుంది. ఒక్క ప్రెగ్నెంట్ లేడీస్ తప్ప మిగిలిన వాళ్ళందరూ హాయిగా తినొచ్చు. మా సైడ్ అయితే నువ్వులు ప్రెగ్నెంట్ లేడీస్కి పెట్టరు, అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి నువ్వులతో చేసిన ఏ ఫుడ్ పెట్టరు. బట్ తినొచ్చో తినకూడదో నాకు క్లారిటీగా తెలియదు, కానీ స్కిప్ చేస్తే మంచిది. ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ఇంకెవరైనా హ్యాపీగా తినేసేయచ్చు. ఈ వ్యవహారంలో పెడితే మనం కొలతలు మర్చిపోతాం. ఫస్ట్ అయితే బెల్లాన్ని మంచిగా నలగొట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. చాకుతో అయినా తురిమి పక్కన పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఒక ఎండు కొబ్బరి చిప్పను కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. దాంతోపాటు ఒక 10 యాలకులను కూడా పక్కన పెట్టుకోండి.
ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ గిన్నెతో ఒక గిన్నె నిండా అయితే నేను నువ్వులు తీసుకున్నాను. నువ్వులతో పాటు పల్లీలు కూడా తీసుకున్నాను. ఒక గిన్నె నువ్వులు అయితే ముప్పావు గిన్నె పల్లీలు తీసుకున్నాను. ఇంకా బెల్లం ఎంత తీసుకోవాలి ఏంటి అని నేను వీడియోలో చూపిస్తాను. లడ్లు ప్రిపేర్ చేసే ముందు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ కొబ్బరిని, యాలుకల్ని వీటన్నిటిని మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. ఎండు కొబ్బరి కూడా మన హెల్త్కి చాలా మంచిది. బ్రెయిన్కి సంబంధించినటువంటి ప్రోటీన్స్ అన్నీ ఎండు కొబ్బరి తినడం వల్ల ఎక్కువగా రిలీజ్ అవుతాయి. యాలకులు అయితే మన నువ్వుల లడ్డులో మంచి ఫ్లేవర్ కోసం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసుకుంటే చాలు. మరీ మాడిపోయేటట్టు ఫ్రై చేయొద్దు, లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే చాలు. ఇక్కడ నేనైతే ఎండు కొబ్బరిని యాలకుల్ని ఫ్రై చేసేసి పక్కకు తీసేసాను. ఇంకా అదే ప్యాన్లో మనం తీసుకున్నాం కదా ఆ పల్లీల్ని వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే గ్యాస్ని పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు పైన బ్లాక్ కలర్ వచ్చేస్తాయి, లోపలైతే సరిగా వేగవు. అదే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పల్లీలు ఈవెన్గా వేగుతాయి, నువ్వుల లడ్డూలు తొందరగా పాడైపోకుండా ఉంటాయి. నాకైతే పల్లీలు ఫ్రై అవ్వడానికి 10 మినిట్స్ పైనే టైం పట్టేసింది. ఇలా పట్టుకొని నొక్కితే పైన పొట్టు మొత్తం ఊడిపోయి రావాలి, ఆ విధంగా ఫ్రై అవ్వాలి. ముందే చెప్తున్నా, పల్లీలకు పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదు. ఫ్రై అయినాయా లేవని జస్ట్ అలా టెస్ట్ చేసుకుంటే చాలు. లడ్లులోకి పల్లీలను అయితే పొట్టుతో సహానే వేసేసుకుందాం, పొట్టు తీయాల్సిన అవసరం లేదు. పొట్టులో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. పల్లీలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా నువ్వులను కూడా ఫ్రై చేసుకోవాలి. నువ్వులను ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ 5 మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. నువ్వులు చిట్టపటలాడేంత వరకు ఫ్రై చేస్తే చాలు. చిన్నపిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ పెడతాం కదా, ఆ స్నాక్స్లో ఇలాగ నువ్వుల లడ్డు కానీ రోజుకొకటి ఇచ్చినా చాలు, రక్తహీనత లాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఒక్క బెనిఫిట్ అని కాదులేండి, నువ్వుల వల్ల మన బాడీకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ అన్నీ మనకు తెలియవు, తెలిసిన వరకు నేనైతే చెప్తాను. ఆడవాళ్ళల్లో కొంతమందికి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటాయి, అలాంటి వాళ్ళు ఇలాగ నువ్వుల లడ్డు చేసుకుని తినండి, ఖచ్చితంగా ఒక 4-5 మంత్స్లో మీకు నార్మల్గా సెట్ అయిపోతుంది. అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ మంచిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఫ్రై చేసుకున్న కొబ్బరిని యాలకుల్ని వేరొక మిక్సీ గిన్నెలో సపరేట్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీరు లేదు చాలా గిన్నెలు అయిపోతాయి అని అనుకుంటే 1 by 1 ఒకటే మిక్సీ గిన్నెలో వేసుకుని అయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఎండు కొబ్బరిని యాలకుల్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక మిక్సీ గిన్నె తీసుకొని ఫస్ట్ అయితే పల్లీలు వేసుకొని బాగా ఫైన్గా మిక్సీ పట్టుకున్నాను. పల్లీలు బాగా మెదిగిపోయిన తర్వాత అందులో ఫ్రై చేసుకున్న నువ్వులు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు కచ్చాబచ్చాగా మిక్సీ పట్టినా చాలు, మరీ మెత్తగా పట్టాలి అని రూల్ ఏం లేదు. నేనైతే కచ్చాబచ్చాగా ఏం పట్టలేదు, మెత్తగానే పట్టేశాను. మళ్ళీ ఆ నువ్వులు కనిపిస్తే పిల్లలు తింటారో తినరో అని మెత్తగానే మిక్సీ పట్టేశాను. పల్లీలు నువ్వులు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
బెల్లం క్వాంటిటీ చెప్పలేదు కదా, ఒక గిన్నె బెల్లం అయితే సరిపోతుంది. ఏ గిన్నెతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే గిన్నె బెల్లం అయితే సరిపోతుంది. మీకు కావాలంటే ముప్పావు గిన్నె అయినా తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువ స్వీట్ తినలేము అనుకున్న వాళ్ళు ముప్పావు గిన్నె తీసుకోండి. నేనైతే నువ్వులు ఏ గిన్నెతో తీసుకున్నానో అదే గిన్నెతో బెల్లం అయితే తీసుకున్నాను. స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. పల్లీలు నువ్వులు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దాంట్లో బెల్లం వేసేసుకుని మిక్సీ పట్టుకుంటే ఇలా అయితే వస్తుంది. అది మొత్తం ఒక గిన్నెలో వేసుకొని అందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి యాలకుల పౌడర్ని అయితే కలుపుకొని ఇలాగా ప్రెస్ చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే మసాజ్లా చేయాలి. అప్పుడే అందులో నుంచి జిగురు రిలీజ్ అవుతుంది, మనం లడ్లు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. నెయ్యి నూనె ఇలాంటివి ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ పల్లీలు నువ్వుల్లో నుంచి వచ్చే జిగురుతోనే లడ్లు అయితే చుట్టేయచ్చు. చాలా హెల్దీ రెసిపీ, మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి ప్రిపేర్ చేయడానికి పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు, చాలా సింపులే. బెల్లం వేసి పాకం పట్టి చేసేవనుకోండి, పాకం వచ్చినా రాకపోయినా వంట ఫ్లాప్ అవుతుంది అని అనుకోవచ్చు. వీటికి అలాంటి పని ఏం లేదు కాబట్టి చక్కగా వస్తాయి. నేను ఈ నువ్వుల లడ్లు ప్రిపేర్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము, అయినా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి. ఇలా అన్ని లడ్లుని చుట్టుకున్న తర్వాత ఇంకేదైనా గాలి తగలని గాజు గ్లాస్లో కానీ లేదంటే ఏదైనా స్టీల్ డబ్బాలో కానీ పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే. నేను తీసుకున్న నువ్వులు, పల్లీలు, బెల్లం ఈ క్వాంటిటీకి నాకు ఒక 40 లడ్లు దాకా వచ్చినాయి. ఇంకా లడ్లన్నీ 2 స్టీల్ గిన్నెలు అయితే స్టోర్ చేశాను. ఒక స్టీల్ గిన్నెలోవి మేము ఉంచుకోవడానికి, ఇంకొక స్టీల్ బాక్స్లోవి మా తమ్ముడికి పంపించాలని పక్కకైతే పెట్టేశాను. ఈ లడ్లు అయితే తొందరగా పాడైపోతాయి అన్న భయం కూడా ఏం లేదు. మనం అన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని వాటిని మిక్సీ చేసుకొని లడ్లు చుట్టేసాం కాబట్టి అలాంటి భయమే లేదు. ఎక్కడా కూడా కొంచెం వాటర్ కూడా మనకు తగలలేదు కాబట్టి ఇవి అంత తొందరగా పాడవ్వవు. ఇవి ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఇవి పాడయ్యే అన్ని రోజులు కూడా మనం ఉంచలేము. 1 వీక్లోనే ఇవి మొత్తం కంప్లీట్ అయిపోతాయి. I think మీకు ఈ నువ్వుల లడ్డుల రెసిపీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మాత్రం మొహమాటం ఏం పడాల్సిన అవసరం లేదు, నన్ను కమెంట్స్లో అడగండి, నేను చెప్తాను. డైలీ, వీక్లీ, మంత్లీ మనం అన్హెల్దీ ఫుడ్ చాలానే తింటుంటాం. సో ఆ అన్హెల్దీని హెల్దీతో బ్యాలెన్స్ చేయాలంటే ఇలాంటి ఫుడ్స్ అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఈ లడ్లు ప్రిపేర్ చేయడానికి యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇంగ్రీడియంట్సే. వీటి వల్ల మన ఆరోగ్యానికి మేలే కానీ నష్టమైతే లేదు. సో తప్పకుండా మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Audio Jungle.